సిక్కోలు జానపద సాహిత్య కళావేదిక నూతన కార్యవర్గం అనేది ఎన్నుకోవడం జరిగింది. ఆ ఎన్నుకున్నటువంటి కార్యవర్గం తాలూకా లిస్ట్: వ్యవస్థాపకులు మల్లేన దేవరాజు, అధ్యక్షులు మామిడి కృష్ణారావు, ప్రధాన కార్యదర్శి లబ్బరుద్రయ్య, కోశాధికారి గొరకల్ లోకేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు డాక్టర్ కుమార్ నాయక్, కార్యనిర్వాహక అధ్యక్షులు దాసర తాతారావు, ఉప అధ్యక్షులు తామాడ ప్రదీప్ మరియు మడియా వాసు, జాయింట్ సెక్రటరీ మామిడి గణపతి మరియు చెల్లూరు నీలకంఠం, ప్రసార కార్యదర్శి పుక్కల రాజేంద్ర, గేదెల తులసయ్య, ముఖ్య సలహాదారులు కుత్తుం వినోద్, రాపక ధనరాజు, బత్తిన రామారావు, బొడ్డు గాంధీ, దున్న రామారావు, కోఆర్డినేటర్స్ శివంగి వాసు, కొండే హరికృష్ణ, మామిడి తామాడ లక్ష్మీనారాయణ, రత్నాల భీమారావు, మహిళా ప్రతినిధి మరియా ఈశ్వరమ్మ. వీళ్ళతో పాటు ఇరవై మంది సభ్యులు కూడాను ఉన్నారు. ఈ కార్యవర్గం తక్షణమే అమలులోకి వస్తుంది.
అందరికీ నమస్కారం. సిక్కోల ఈ జానపద కళా జాతర స్థాపించినటువంటి వ్యవస్థాపకులైనటువంటి గౌరవనీయులు మలేని దేవరాజు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఇప్పటి వరకు అధ్యక్షుడిగా కొనసాగినటువంటి రాపాక ధనరాజు గారికి, అలాగే ప్రధాన కార్యదర్శిగా కొనసాగినటువంటి బత్తిన రామారావు మేస్టర్ గారికి, మిగతా కార్యవర్గ సభ్యులందరికీ, అలాగే గౌరవనీయులు పెద్దలు కుమార్ నాయక్ మేస్టార్కి, మిగతా కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. గత రెండు వేల పంతొమ్మిదిలో మరి వ్యవస్థాపకులు ఈ చిక్కోలు జానపద కళా జాతరని ఆయన స్థాపించారు. గత ఆరు సంవత్సరాలుగా చక్కగా మన జిల్లా సంస్కృతి సాంప్రదాయాన్ని, అలాగే మన ఏదైతే పూర్వకు నుంచి వస్తున్నటువంటి మన జానపదాన్ని అంతరించిపోతుంది కాబట్టి ఈ తరానికి పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ వ్యవస్థని స్థాపించాము. అందరము మంచి మనసుతో, మంచి ఉద్దేశంతో దీన్ని చక్కటైన పద్ధతిలో ఇప్పటి వరకు నడిపించారు. దీనిలో ఎవరో వ్యక్తిగత ప్రయోజనం అయితే ఏమి లేదు.
మన తాలూకా మన ప్రాంతాన్ని ఒక జానపద కళని ఇది అంతరించిపోతుంది కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ టెక్నాలజీని ఉద్దేశంతో ఈ వేదికలు అనేవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంక మును ముందు చక్కటైనటువంటి కార్యక్రమాలు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ప్రాంతంలో మన తాలూకా ఈ జిల్లా సాంప్రదాయాన్ని మనము ప్రారంభించి ఆ గ్రామంలో పండగ వాతావరణంలో ఒక మంచి కార్యక్రమం ఒక రోజంతా చేయడం జరుగుతుంది. అలాగే మరి నా నా మీద నమ్మకం పెట్టి నాకు అధ్యక్షుడిగా పెట్టినందుకు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి పేరుకి నేను అధ్యక్షుని అయినప్పుడు కూడా మీరే భుజాల మీద వేసుకొని మన అందరము వీళ్ళ అధ్యక్షులు వాళ్ళ కారని కాకుండా అందరము మంచి మనసుతో మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం అందరము ఐకమత్యముతో తీసుకుని వెళ్ళి ముందు ముందు చక్కటైనటువంటి దీనిలో నడిపిస్తారని వారందరికీ కోరుకుంటూ ముగిస్తాను సార్.
ఈరోజు సిక్కోలు జానపద సాహిత్య కళావేదిక నూతన కార్యవర్గం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఏర్పాటు చేసిన ఈ సంస్థ కాలక్రమేణా రాష్ట్ర స్థాయిలో బలమైన జానపద కళావేదికగా తయారైంది. దీని వెనక చాలామంది కృషి, ఉద్దాన ప్రాంతంలో మూడు మండలాల పరిధిలో ఉన్న వ్యక్తులు దీన్ని ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే వారి యొక్క కృషి చాలా ఎక్కువ ఉంది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల యొక్క ప్రముఖమైన కళాకారులు తీసుకొచ్చి మన ఉద్దాన ప్రాంతంలో ఒక మంచి కార్యక్రమాన్ని, అంతరించిపోతున్న జానపద కళలను పరిచయం చేస్తూ వాటిని పరిరక్షించాలనే ఆలోచనతో ఏర్పడిన సంస్థ ఈరోజు ఒక పెద్ద సంస్థగా ఏర్పడి ఈరోజు ఈ స్థితిలో, ఈ స్థాయిలో ఉంది. దానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏదైనా ప్రతి ఒక్క కళాకారుడు ఈరోజు చూస్తుంటే జానపదం, ఉత్తరాంధ్ర జానపదం ఏదైతే ఉందో ఈరోజు సినిమాల్లో ప్రతి ప్రతి దగ్గర వినిపిస్తుంది. దానికి మనం కూడా ఉదాహరణకు పల్సర్ పల్సర్ బైక్ రమణ కానీ జానకరావు గారని వారి వారు ఈ ఈ సంస్థను పేరు చెప్పుకుంటూ రాష్ట్ర స్థాయి వేదికల మీద మనల్ని ప్రస్తావిస్తూ మనల్ని యొక్క గొప్పతనాన్ని వారు ప్రదర్శించారు. ఈ విధంగా ముందుకు పోతే పోతూ ఉంది మన సంస్థ. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సిక్కోలు జానపద సాహిత్య కళావేదిక నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఎన్నుకోబడినటువంటి నూతన కార్యవర్గానికి కళాభివందనాలు తెలియజేసుకుంటూ, అధ్యక్షులుగా మామిడి కృష్ణారావు గారు, కార్యదర్శిగా లభరుద్రయ్య, ఉపాధ్యక్షులుగా తామాడ ప్రదీప్, కోశాధికారిగా గొరకల లోకేశ్వరరావు మాస్టారు, గౌరవ అధ్యక్షులుగా కుమార్ నాయక్ మాస్టారు లాంటి పెద్దలతో ఏర్పడినటువంటి సంస్థ మన ముందు మంచి కార్యక్రమాలు చేయగలదని నమ్మకంతో ఉంది. సంస్థలో కూడా మంచి అనుభవజ్ఞులైనటువంటి కుమార్ నాయక్ మాస్టర్ కానీ, దాసరి తాతారావు గారు కానీ, కుత్తు వినోద్ గారు కానీ, దేవరాజు గారు కానీ లాంటి సాహిత్యపరులు ఉన్నారు. అలాగే పుక్కల రాజేంద్ర గారు, నక్కవాసు, బత్తిన శాంతారాం మాస్టర్ లాంటి యువ గాయకులు కూడా సంస్థలో ఉన్నారు. ఇలాగా అందరినీ సమన్వయం చేసుకుంటూ మంచి కార్యక్రమాలు ఏ ఉద్దేశంతో అయితే మనం సిక్కోలు జానపద సాహిత్య కళా వేదిక ఏర్పాటయ్యిందో ఆ సంస్థలుగా ముఖ్య ఉద్దేశాలు మరింత ప్రాంతాలకు విస్తరింపజేసి మన మన ప్రాంతంలో ఉన్నటువంటి సాంప్రదాయాలు, సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి ప్రాచీన జానపద కళారూపాలన్నీ కూడా పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరమే ఉంది. కాబట్టి అందరితో పాటు అందరి సహాయకారాలు తీసుకుంటూ సిక్కోలు జానపద సాహిత్య కళావేదిక ముందుకు వెళ్తుందనే నమ్మకంతో మేమందరం పనిచేస్తున్నాం. అలాగే ఇంతకు ముందు వరకు ఈ సంస్థకు నేను అధ్యక్షుడిగా వ్యవహరించాను. ఈ ఐదు సంవత్సరాలు అన్ని రకాలుగా సహకరించినటువంటి ప్రతి కార్యవర్గ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ప్రారంభమైనటువంటి సిక్కోలు జానపద సాహిత్య కళావేదిక ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి పేరు పొందినటువంటి కళావేదిక ఎదగడం నిజంగా గర్వకారణంగా ఉంది. అలాగే ఈ ప్రాంతంలో జానపదాలకి పుట్టినిల్ల పుట్టినిల్లినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో అనేక జానపదాలు, జానపద కళారూపాలు ఉన్నాయి. ఈరోజు అవి అంతరించిపోతున్నాయి అన్నటువంటి బాధతో ఈ సంస్థ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ సంస్థకు ప్రతి ఒక్క మిత్రులు కూడాను తన వంతు సహాయంగా ఒక్కొక్కరు నిల్చొని చాలా పెద్ద వేదికగా ఈరోజు తయారు చేశారు. వాళ్ళందరికీ కూడా కళాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ముందుగా నూతన కార్యవర్గం సభ్యులుగా ఎంపికైన ప్రతి ఒక్క కార్యవర్గ మిత్రుడికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో ఇది ఒక వాట్సాప్ ఉద్యమంలా వచ్చి ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక ప్రపంచంలో విస్తరించినటువంటి సిక్కోలు జానపద సాహిత్య కళావేదిక సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇందులో దాదాపుగా కార్యవర్గ సభ్యులు నలభై మంది పైగా ఉన్నాము. ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల పాటు ఒక కార్యవర్గం చాలా చక్కగా అన్ని కార్యాలు నిర్వహించడం జరిగింది. ఇక నుంచి కూడా నూతన కార్యవర్గం మంచి టీంని ఎంపిక చేయడం జరిగింది. గత టీము, ఈ టీము, అలాగే మిగతా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా కలిసిమెలిసి రానున్న రోజుల్లో మంచి మంచి కార్యక్రమాలు, పండగ నాడు జరిగే కళా జాతరకు మరింత మంచి గుర్తింపు రావాలని, అలాగే ఈ కార్యక్రమాల ద్వారాగా శ్రీకాకుళం జిల్లా పేరు రెండు తెలుగు రాష్ట్రాల నలుమూలకు విస్తరించాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే దీని మోటో, ప్రధాన మోటో ఏంటంటే, ఏదైతే గత రెండు రెండు వందల మూడు వందల నాలుగు వందల సంవత్సరాలుగా ఈ ఉద్దాన ప్రాంతంలో ఏవైతే సాంస్కృతిక కళారూపాలు ఉన్నాయో, జానపద పాటలు ఉన్నాయో అవన్నీ అంతరించిపోయాయి. మళ్ళీ వాటిని కనుమరుగయ్యే కనుమరుగైపోయిన జానపద కళారూపాలను మళ్ళీ వెలుగులో తీసేందుకే ఈ కళావేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారు. ఈ నలభై మందిలో ఇందులో ఉద్యోగస్తులు ఉన్నారు, సైనికులు ఉన్నారు, రైతులు ఉన్నారు, అలాగే ఎక్స్ ఆర్మీ సభ్యులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, అలాగే కళాకారులు ఉన్నారు, కవులు ఉన్నారు. అంతమందితో కూడినటువంటి ఒక అందమైన ఒక పూల గుత్తే ఈ సాహిత్య కళావేదిక. కాబట్టి మున్ముందు మరిన్ని మంచి మంచి కార్యక్రమాలతో మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని కోరుకుంటూ అధ్యక్షులు గారికి మామిడి కృష్ణారావు గారికి, అలాగే ఉపాధ్యక్షులు బావు గారికి, అలాగే క్యాషియర్ లోకేశ్వరరావు గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి గారికి రాలేకపోయినా ఉన్నట్లే లభద్రయ్య గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చక్కగా పనిచేయండి, మీ వెనకాల మేము ఎల్లప్పుడూ ఉంటాము. మనకి అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులు మీకు కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శుభాభివందనాలు. సిక్కోలు అన్న పదమే ఒక చారిత్రకమైన ఘట్టము. ఎంతో ప్రపంచ స్థాయిలో పేరుగాంచిన ఎంతోమంది, అంటే గద్దరు, తర్వాత గోరటి వెంకన్న, ఇలాంటి మహామహా చారిత్రక పురుషుల్ని తీసుకొచ్చి పలాస గడ్డకు వారి తాలూకా ప్రాధాన్యత, వారి పరిస్థితుల్ని పరిచయం చేస్తూ దినదినాభివృద్ధి చెందుతూ నేటు మహాస్థాయికి చేరిన సిక్కోలు జానపద సాహిత్య కళావేదిక అన్నది ఇంకా ప- రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తామండి. మంచి కార్యవర్గం ఏర్పడింది. మరుగున పడిపోతున్న జానపద కళలు, కళారూపాలు, కళాఖండాలు, సాహిత్యము ఇత్యాది అంశాలన్నీ కూడా మెరుగులు దిద్ది నెక్స్ట్ తరానికి నెక్స్ట్ తరానికి అందించే కృషి ఈ సిక్కోలు జానపద కళావేదిక చేస్తుంది. తప్పకుండా ఆచరిస్తామని హామీ ఇస్తూ విరమించుకుంటున్నాం.